Ismail Haniyeh Hamas అధినేత. అక్టోబర్ 7న ఇజ్రాయిల్పై రాకెట్ల వర్షం కురవడం వెనుక కీ రోల్ ఇతడిదే. సిన్వర్ లాంటి కమాండర్లు స్కెచ్ వేస్తే హనియే అవసరమైన ఆయుధాలను సమకూర్చాడంటారు. అయితే ఈ యుద్ధం మొదలైన తర్వాత హనియే సైలెంట్గా గాజా దాటేశారు. కానీ ఇజ్రాయిల్ మాత్రం హనియేను విడిచిపెట్టే ప్రసక్తే లేదని ప్రకటించింది. కట్ చేస్తే ఇరాన్లో తలదాచుకున్న హనియే మరణించినట్లు హమాస్ సంచలన ప్రకటన చేసింది. ఇది ముమ్మాటికి ఇజ్రాయిల్ పని అని ఆరోపించింది. అటు ఇరాన్ సైతం ప్రతీకారం తప్పదంటోంది. ఈ విషయంలో ఇజ్రాయెల్ మాత్రం సైలెంట్గా ఉంది. ఇంతకు హమాస్ చీఫ్ను హతమార్చింది ఎవరు? మొసద్ మార్క్ ఎలిమినేషన్ అన్న వాదనలో నిజమెంత? హనియే మరణం యుద్ధాన్ని ఎలాంటి మలుపు తిప్పబోతోంది? Watch the story.
Hamas chief elimination వెనుక ఐడిఎఫ్ హస్తముందా? ఇస్మాయిల్ హనియేను ఇరాన్లో అంతం చేసింది ఎవరు? నిజంగా ఆపరేషన్ థండర్ బోల్ట్ తరహా యాక్షన్ రిపీట్ అయిందా? పాలస్తీనా ఉగ్రవాద సంస్థ హమాస్ చీఫ్ ఇస్మాయిల్ హనియే టెహ్రాన్లో హతమైనట్లు ఇరాన్ రెవల్యూషనరీ గార్డ్స్ తెలిపింది. హనియే మరణానికి సంతాపం తెలుపుతూ హమాస్ ఒక ప్రకటన విడుదల చేసింది. టెహ్రాన్లోని అతని నివాసంపై ద్రోహపూరిత జియోనిస్ట్ దాడిలో మృతి చెందారనేది ఆ ప్రకటన సారాంశం. హత్యకు ఇంకా ఎవరూ బాధ్యత వహించనప్పటికీ అనుమానం మాత్రం ఇజ్రాయెల్పైనే పడింది. దీనికి కారణం హనియేతో పాటు పాలస్తీనా సాయుధ సమూహంలోని ఇతర నాయకులను చంపేస్తానని అక్టోబర్ 7న ఇజ్రాయెల్ ప్రతిజ్ఞ చేసింది. అనంతరం ఇది గాజా యుద్ధానికి దారితీసింది. ఇరాన్ ప్రకటనలో హనియే ఎలా హతమయ్యాడనే వివరాలు ఇంకా బయటికి రాలేదు. దాడిపై విచారణ సాగుతోందని గార్డ్ చెప్పారు. అయితే హనియే మరణంపై హమాస్ పొలిటికల్ బ్యూరో సభ్యుడు ముసా అబూ మర్జుక్ ఓ ప్రకటన విడుదల చేశారు. హనియే హత్యను కుట్రపూరిత చర్యగా అభివర్ణించిన ముసా ప్రతీకారం తప్పదంటూ ఇజ్రాయెల్ను హెచ్చరించారు. అటు ఇరాన్ సైతం ఇజ్రాయెల్ ఇంతకింత అనుభవించక తప్పదని వార్నింగ్ ఇచ్చింది. కానీ టెల్ అవీవ్ మాత్రం హనియే ఎలిమినేషన్ విషయంలో నోరు మెదపలేదు. నిజానికి ఇస్మాయిల్ హనియే హత్య విషయంలో హమాస్, ఇరాన్కు ఇజ్రాయెల్పై అనుమానాలు రావటంలో ఆశ్చర్యం లేదు. ఎందుకంటే ఈ తరహా ఆపరేషన్లు నిర్వహించడం ఇజ్రాయెల్కు వెన్నతో పెట్టిన విద్య అని వారికి తెలుసు. పైగా దశాబ్దాల క్రితమే డేరింగ్ ఆపరేషన్లు నిర్వహించిన హిస్టరీ ఇజ్రాయెల్ది. ఆపరేషన్ థండర్ బోల్ట్ వాటిలో ఒకటి. ఇస్మాయిల్ హనియే హత్య వెనుక కూడా ఇజ్రాయెల్ అలాంటి ఆపరేషనే నిర్వహించి ఉంటుందనే చర్చ జరుగుతోంది. ఆపరేషన్ థండర్ బోల్ట్ విషయానికి వస్తే ఇజ్రాయెల్ స్పెషల్ యూనిట్లలో కీలకమైన సైరెట్ మత్కల్ గ్రేట్ మిషన్ ఇది. 1967 జూన్ 27న ఇజ్రాయెల్కు చెందిన విమానం హైజాక్ గురైంది. విమానాన్ని రిమోట్ ఆఫ్రికన్ ఇస్లామిక్ దేశమైన ఉగాండాకు షిఫ్ట్ చేశారు. విమానంలో 54 మంది ఇజ్రాయెల్ ప్రయాణికులను బంధించి మిగతా దేశాల ప్రయాణికుల్ని 2 కిలోమీటర్ల దూరంలోని హోటల్కి తరలించారు. విమాన ప్రయాణికులను విడుదల చేయాలంటే జైల్లో ఉన్న తమ పాలస్తీనా తీవ్రవాదులందరినీ విడుదల చేసి $5 మిలియన్ ఇవ్వాల్సిందే అని డిమాండ్ చేశారు. జులై 3 వరకే గడువిచ్చిన ఉగ్రవాదులు ఒక్కరోజు ఆలస్యమైనా ప్రయాణికులందరినీ ఊచకోత కోస్తామని హెచ్చరించారు. ఉగ్రవాదుల డెడ్లైన్తో ఇజ్రాయెల్ కేబినెట్ అత్యవసరంగా సమావేశమైంది. ఇంటెలిజెన్స్ వింగ్ మొసాద్తో చర్చించింది. ఆ తర్వాత వాళ్ల సీక్రెట్ ప్లాన్ని బయటపెట్టకుండా ఉగ్రవాదుల డిమాండ్లకు సానుకూలంగా ఉన్నట్లు ప్రకటించి కొంత గడువు కోరింది. ఎట్టి పరిస్థితుల్లో తలొగ్గదని భావించిన ఇజ్రాయెల్ ఇంత త్వరగా దిగొచ్చినందుకు ఉగ్రవాదులు ఎగిరి గంతేశారు. తర్వాత ఉగ్రవాదులు విధించిన డెడ్లైన్ జులై 3 అర్ధరాత్రి అసలు సినిమా మొదలైంది. సైరెట్ మత్కల్ గ్రూప్ కూడా ఉగాండా అధ్యక్షుడు వాడుతున్న కలర్ డిజైన్ ప్లేన్లోనే వెళ్లారు. పైగా తనలాగే నల్లగా కుంభాసురుడిగా ఉన్నవాడికే ఉగాండా అధ్యక్షుడి వేషం వేశారు. దీంతో సైరెట్ మత్కల్ టీంపై ఎవరికీ అనుమానం రాలేదు. ఒకే ఒక్క సైనికుడికి అనుమానం వచ్చినా అతన్ని సైలెన్సర్ బిగించిన గన్తో షూట్ చేసి చంపేశారు. ఆ తర్వాత 15 నిమిషాల్లోనే శత్రువులందరినీ మట్టుబెట్టి ప్రయాణికులను బంధించిన హోటల్కి వెళ్లి అందరినీ తమ వెంట తీసుకువెళ్లారు. ఈ 15 నిమిషాల్లోనే ఉగాండా ఎయిర్పోర్టు చుట్టుపక్కల ఉన్న డిఫెన్స్ వ్యవస్థ మొత్తాన్ని ధ్వంసం చేసేశారు కూడా. అందరూ సేఫ్గా విమానంలోకి చేరుకున్న తర్వాతే తాను ఫ్లైట్ ఎక్కుతానని ఈ operation team leader Yonatan Netanyahu మాత్రం బుల్లెట్ గాయాలతో మరణించారు. అతని ప్రేరణతో దేశ సేవకై ముందుకు వచ్చిన వాడే ప్రస్తుత ఇజ్రాయెల్ ప్రధానిగా ఉన్న బెంజమిన్ నెతన్యాహు. బెంజమిన్ నెతన్యాహు సోదరుడే ఆనాడు హీరోలా మరణించిన యోనాతన్ నెతన్యాహు. హాలీవుడ్ యాక్షన్ సినిమాల్లోనే కనిపించే ఇలాంటి డేరింగ్ ఆపరేషన్లు ఇజ్రాయెల్ హిస్టరీలో చాలానే ఉన్నాయి. టెహ్రాన్లో తలదాచుకున్న హమాస్ చీఫ్ హత్య వెనుక ఇజ్రాయెల్ ఉందన్న అనుమానాలకు కారణం ఇదే. అయితే ఈ విషయంలో ఇజ్రాయెల్ స్పందించటం లేదు. స్పందించాల్సిన అవసరం కూడా ఆ దేశానికి లేదు. కానీ ఈ ఎపిసోడ్లో ఇజ్రాయెల్ హస్తముందని తేలితే మాత్రం యుద్ధం ఎవరి ఊహకు అందని విధంగా మారుతుంది. మిడిల్ ఈస్ట్ మరోసారి రణరంగంగా మారినా ఆశ్చర్యపోవాల్సిన పనిలేదు.